Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ పార్టీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఏంటి ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులైనా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు అయితే వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ మీద షాకులు ఎందుకు తగులుతున్నాయి అనేది కూడా రానున్న రోజుల్లో వీడియోలు చేద్దాం. అయితే ఇప్పుడు మాత్రం షాకుల మీద షాకులు తగులుతున్నాయి. పార్టీకి చెందినటువంటి ముగ్గురు కీలకమైనటువంటి నేతలు పార్టీకి కూడా గుడ్ బై చెప్పేశారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఈ ముగ్గురు నేతలు కూడా కీలకమైనటువంటి పదవులు కూడా అనుభవించారు. మాజీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఆళ్ల నాని, అలాగే రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ ఈ ఉదయం రాజీనామా చేయగా, కొద్దిసేపటి క్రితం కూడా ఎమ్మెల్సీ పోతుల సునీత కూడా రాజీనామా చేశారు. గతంలో ఆమె టీడీపీలో కూడా పనిచేశారు. అంటే 2014 ఎన్నికల్లో కూడా ఈమె చీరాల నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేసి ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి ఆమంచి కృష్ణమోహన్ పైన కూడా ఓడిపోయారు. అయితే ఆ సమయంలో ఆమె తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో పోతుల సునీతకు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో అంటే 2014లో టీడీపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆమెకి గౌరవం ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఆమె పార్టీ మారడం ఇవన్నీ కూడా జరిగాయి. ఇప్పుడు వైసీపీ పార్టీకి కూడా ఆమె రాజీనామా చేయడం ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కొంత షాకుల మీద షాకులు ఎక్కువగా తగులుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే చాలామంది సీనియర్ ఎమ్మెల్యేలు అలాగే నాయకులు, మంత్రులు అందరూ కూడా రాజీనామా చేసేసి లేదా కొంతమంది పార్టీకి ఆ పార్టీ కార్యక్రమాల్లో సైలెంట్గా ఉండడం, పార్టీలకు దూరంగా ఉండడం జరుగుతుంది. అయితే రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.